ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకొని ఏడ్చే పచ్చ మీడియా ఆర్కే, అదే టాయిలెట్ ఛానల్ ఆర్కే గారు, ఆర్కే గాడు అనాలి, గారు కాదు గాడు, ఆర్కే గాడు కూటమి ఓడిపోతుంది అంటూ ఏడుస్తున్నాడు. ఆర్కే నోట ఊహించని మాటలు వస్తున్నాయి, కూటమి ఓడిపోతుంది అంటూ ఒకటే ఏడుపులు అన్నమాట. తెలుగుదేశం పార్టీ అధికారిక పత్రిక గుర్తింపు పొందిన ఆ పార్టీ అనధికారిక ప్రతినిధిగా పేరొందిన ఆంధ్రజ్యోతి యజమాని వేమూరి రాధాకృష్ణకు ఏబీ ఏపీ శాసనసభ ఎన్నికల ఫలితాలపై గజిబిజి ఉందంట. ఆంధ్ర ఓటర్లు ఏ తీర్పిస్తారో అర్థం కావడం లేదట. అంటే తెలుగుదేశం గెలవడం లేదన్న సాంకేతం సంకేతం అందిన అందుతున్నట్లే కదా. అందుకు భిన్నంగా అంటే అందుకు భిన్నంగా ఉంటే ఈయన ఎగిరి గంతేసి రచ్చ రచ్చ చేసేవాడు కదా. అంతేకాదు ఆయన జర్నలిస్టులకు సుద్దులు పత్తితులు కబుర్లు కూడా చెప్పారు. కొత్త పలుకు పేరుతో వ్యాసాలు రాసే ఈయన పచ్చి అబద్ధాలను ఇంతకాలం ప్రచారం చేస్తూ వచ్చారు. తెలుగుదే తెలుగుదేశం గెలుపు తన గెలుపు అని భావించి ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇంట్లో మనిషి మాదిరిగా వ్యవహరించే ఈయన తాజాగా చెప్పిన నీతులు వింటే ఆశ్చర్యం చెందాల్సిందే. అదే టైంలో ఆయన యథాప్రకారం వైఎస్ఆర్సీపీ పైన, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన విషం గక్కారు. ఆయన జర్నలిజం గురించి మాట్లాడ విషం గక్కారు. జర్నలి జర్నలిజం గురించి మాట్లాడగలరు తాను తప్ప మిగిలిన వారంతా జర్నలిస్ట్ అంటే విషం కక్కుతూ తను తాను తాను తన పత్రిక మా చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేసే వాళ్ళు మాత్రమే జర్నలిస్టులు, మిగతా వాళ్ళంతా జర్నలిస్టులు అంటూ అని రాయగలిగే రాసా రా రాశాడు అంటేనే మనం అర్థం చేసుకోవాలి ఎంత కొవ్వు బట్టి లబలబ కొట్టుకుంటున్నాడో. అంతేకాకుండా యూట్యూబ్ ఛానల్స్ మీద చాలామంది యూట్యూబ్ ఛానల్స్ జ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళంతా స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారని వీళ్ళందరినీ జర్నలిస్టులు అంటూ కూడా అంటే ఒక కుళ్ళు, కుతంత్రం, ద్వేషం, ఈర్ష్యతో యూట్యూబ్ ఛానల్స్ మీద కూడా అక్కసు కక్కు అక్కసు కక్కాడు ఈ టాయిలెట్ ఛానల్ ఈ ఆర్కే గా ఈ ఆర్కే గాడు అనమాట, ఈ బూతు కిట్టగాడు అనమాట. అసలు తనేమిటో తన మూలాలేమిటో మర్చిపోయి ఒక అగర్భ శ్రీమంతుడు మాదిరి సత్యవంతు సత్య సత్య సత్యవంతుడు మాదిరి, హరిశ్చంద్రుడు తమ్ముడు మాదిరి, అత్యంత నీతిమంతుడు మాదిరి ఆయన రాసే పలుకులు చూస్తే ఔరా అను అనుకోవాల్సిందే. ఏపీ ప్రజలలో ఈ శాసనసభ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారన్న దానిపై ఎవరి అభిప్రాయం వారికి ఉండవచ్చు. కొందరు వైఎస్ఆర్సీపీకి, మరికొందరు టీడీపీకి అనుకూలంగా ఆలోచించవచ్చు. కానీ చంద్రబాబుకు నమ్మిన బంటు తరహాలో ఉండే ఆంధ్రజ్యోతి యజమానికి టీడీపీ గెలుపుపై ఎందుకో సందేహం వచ్చిందో తెలీదు. అందుకే గెలుపు అంచనాలలో గెలుపు అంచనాలలో గజిబిజి అని హెడ్డింగ్ పెట్టుకొని పెద్దగా పాపం తనే ఒక విశ్లేషణ ఇచ్చుకున్నాడు అనమాట. మరి అంత గజిబిజి ఉంటే గెలుస్తుంది అని ఎందుకు మరి అంత డబ్బా కొట్టుకున్నారు ఎన్నికల ముందు అనేది కూడా చెప్పి ఉంటే బాగుండేది. ఎన్నికల వరకు ఉన్నవి లేనివి పచ్చి అబద్ధాలు రాసి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేసిన రాధాకృష్ణుడు ఇప్పుడు జర్నలిజం ఎలా ఉండాలో నీతులు వదిలే వల్లేస్తున్నాడు. దీనిని బట్టి అర్థమవుతుంది ఆయనకు టీడీపీ అధికారంలోకి రావడం లేదన్న సమాచారం వచ్చి ఉండాలి. పైకి ఏవో కబుర్లు చెప్పినా అంతర్లీ అంతర్గతంగా చదివితే రాధాకృష్ణ ఎంత బాధ బద ఎంత భయపడుతున్నాడు అనేది తెలుస్తుంది. అంతర్లీనంగా ఎంత భయపడుతున్నాడు అనేది తెలుస్తుంది. వైఎస్ఆర్సీపీ గెలుస్తుందనే వారికి శాపనార్థాలు పెడుతున్న తీరే ఆయన బలహీనతను తెలియజేపరుస్తుంది. ప్రతి పత్రికకు సొంత నెట్వర్క్ ఉంటుంది. ఆంధ్రజ్యోతి కూడా రెండు తెలుగు రాష్ట్రాల నెట్వర్క్ ఉంది కదా, ఆ నెట్వర్క్లో పనిచేసే ప్రతినిధులు ఉంటారు కదా, వారితో పోలింగ్కి ముందు, పోలింగ్ జరిగే రోజున అవసరమైతే పోలింగ్ తర్వాత కూడా అభిప్రాయ సేకరణ చే చేసుకోవచ్చు. అభిప్రాయ సేకరణ అనండి, లేదా ఎగ్జిట్ పోల్ అనండి, ఏ పేరు ఏదైనా పెట్టండి, ప్రతి నాడి ఎలా ఉందో పసిగట్టడానికి ప్రయత్నించి ఉండా ఉంటారు కదా. మరి ఒకవేళ అది టీడీపీకి అనుకూలంగా ఉంటే ఆంధ్రజ్యోతిలో ప్రధాన ప్ర ప్రతాక శీర్షికలో కథనాలు ఇచ్చేవారే కదా. అలా చేయకపోగా గజిబిజిగా ఆ పరిస్థితి ఉందని రాసుకున్నారంటే తెలుగుదేశంలో ఉన్న గందరగోళం ఏమిటో తెలుసుకోవచ్చు. ఆంధ్రజ్యోతి రాసిందంటే టీడీపీ రాసినట్టే కదా. రాధాకృష్ణ రాసిన కొన్ని అంశాలు చూద్దాం. అనుభవం ఉన్న ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు సైతం అనేక సందర్భాల్లో లెక్క తప్పాయని లెక్క తప్పాయని ఆయన అన్నారు. అందులో కొన్నిసార్లు నిజం ఉండవచ్చు, కానీ ఎన్నిసార్లు వాస్తవమే అయ్యే ఎన్నిసార్లు ఎక్కువసార్లు వాస్తవమే అయ్యే అయ్యడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. తెలంగాణ శాసనసభ ఎన్నికల ఎగ్జిట్ పోల్తో సంబంధం లేకుండా కాంగ్రెస్కు పట్టం కట్టారని ఇది కూడా అసత్యమేనా? తెలంగాణలో అత్యధిక ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్కు విజయావకాశాలు ఉన్నాయి పేర్కొన్నాయి. కనీస అవగాహన లేని వారు, జనం నాడి తెలియని వారు అంచనాలు రూపొందించడం రాధాకృష్ణకు ఆశ్చర్యం కలిగింది కలిగించిందంట. చంద్రబాబుకు జగన్కు లేని టెన్షన్కు ఈ తరహా జర్నలిస్టులు ప్రదర్శించడం విశేషమని రాసుకొచ్చాడు. తాను ఎలా సంపాదించి పైకి వచ్చింది, తాను రిపోర్టర్గా పనిచేసిన పత్రికకే తాను ఎలా యజమాని అయింది రాధాకృష్ణకు తెలీదా? మళ్ళీ ప్రత్యేకంగా జర్నలిస్టులు అంటూ ఎవరినో అనడం దేనికి? ప్రభుత్వ పనితీరుతో సంబంధం లేకుండా సోషల్ మీడియా సైన్యం మాత్రమే ఎన్నికల ఫలితాన్ని ప్రభావితం చేయగలదని రాధాకృష్ణ రాసుకొచ్చారు. సోషల్ మీడియా వరకు దేనికి? మీ మిమ్మల్ని మీరు మెయిన్ మీడియా అనుకుంటారుగా, మరి ఇంతకీ మీరు రాసు రాసిన పచ్చి అబద్ధాలను జనం నమ్మారనుకుంటున్నారా, నమ్మలేదనుకుంటున్నారా? ఉదాహరణకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి, స్టాంప్ రిజిస్ట్రేషన్ గురించి ఆంధ్రజ్యోతితో పాటు ఈనాడు రాసిన దారుణమైన అబద్ధాలు ప్రజలు నమ్మలేదన్న సంగతి మీకు తెలియదా అనే అనుమానం వస్తుంది. తే పనిలో పనిగా యూట్యూబ్ ఛానల్స్ గురించి కూడా తెగ వాపోయారు. ముందు మీరు మీ యూట్యూబ్ ఛానల్లో నిజాలు చెప్పడం అలవాటు చేసుకుని అప్పుడు ఎదుటివారి గురించి మాట్లాడండి అంటూ కూడా చాలామంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కూడా రాధాకృష్ణ మీద ఫైర్ అవుతున్నారు. ఈయన తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఐటీడీపీ పేరుతో ఎంత నీచమైన ఆరోపణలతో వైఎస్ఆర్సీపీ పైన, జగన్ కుటుంబం పైన, జగన్ పైన ప్రచారం చేస్తే సమర్థించిన రాధాకృష్ణ నంగనాచి కబుర్లు చెప్తున్నారు. యూట్యూబ్ ఛానల్స్ను రాష్ట్ర రాజకీయ పార్టీలు స్పాన్సర్ చేస్తున్నాయట. ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి ఎల్లో మీడియాను తెలుగుదేశం పార్టీ స్పాన్సర్ చేసిన విషయాన్ని తొలుత రాసి ఆ తర్వాత మిగిలిన వారి గురించి మాట్లాడితే బాగుండేది. సోషల్ మీడియాలో యూస్ను వ్యూస్ని బట్టి కూడా ఎవరు ఎవరు ఎవరికి ఎవరు మద్దతు ఇస్తున్నారో చెప్పవచ్చునని మళ్ళీ అదే ఇదే కొత్త పలుకులో ఈయన చెప్తున్నారు. ఐదేళ్ల క్రితం అధికారంలోకి వచ్చిన జగన్కు అనుకూలంగా ఉండే వార్తలు, కథనాలకు రెండేళ్ల క్రితం వరకు అధిక అధికంగా యూస్ ఉండేవని, రాను రాను అవి తగ్గిపోయాయని మరో అబద్ధం రాసుకొచ్చారు. ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి జగన్ ఇంటర్వ్యూ ఇచ్చిన టీవీ నైన్, ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు ఆ ఇంటర్వ్యూని ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలను ఒకేసారి, ఒకే రోజు, ఒకే సమయంలో ప్రచారం చేశారు. మరి చంద్రబాబుకు ఇదే రాధాకృష్ణ ఇంటర్వ్యూ చేశారు. మరి జగన్ చేసిన ఇంటర్వ్యూకు, జగన్ ఇచ్చిన ఇంటర్వ్యూకు టీవీ నైన్ యూట్యూబ్ ఛానల్లో పదకొండు లక్షల వ్యూస్ వస్తే, మరి చంద్రబాబు నాయుడు ఏబిఎన్కి ఇచ్చిన ఇంటర్వ్యూకు నాలుగైదు లక్షల వ్యూసే వస్తే, మరి చంద్రబాబు నాయుడు ఇంటర్వ్యూకు నాలుగైదు లక్షల వ్యూసే వచ్చాయి. మరి ఇది ఎవరు ఎవరు ఇది ఎవరైనా గమనించవచ్చు. లైవ్ జరుగుతున్నప్పుడు కూడా ఏబిఎన్ కంటే టీవీ నైన్ కంటే ఎన్నో రెట్లు మంది యూట్యూబ్లో చూసినట్టు లెక్కలు చెప్తున్నాయి కదా. మరి ఈయన థీరీ ప్రకారం చూసుకున్న జగన్ గెలిచినట్టే కదా. తెలంగాణ మించిన నిర్బంధం ఏపీలో ఉందట. నిజంగా ఆ పరిస్థితి ఉంటే ఈనాడు రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇంత దారుణంగా జర్నలిజానికి తలవంపులు తెచ్చే రీతిలో వాస్త వార్తలు, కథనాలు ఇచ్చి ఉండేవారా? ఎందుకు వీరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఉద్యోగ సంఘాల నేతలు జగన్కు అనుకూలమైన ఉద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారని అంటున్నారు. పాపం ఉద్యోగులపైన అంత ప్రేమ ఉంటే వారిని పని పాట లేని వారని, వారికి ఊరికే వందల కోట్ల జీతాలు కూర్చోబెట్టి ఇస్తున్నట్లుగా చంద్రబాబుతో మాట్లాడింది ఇదే రాధాకృష్ణ కదా. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో తాను మళ్ళీ అధికారంలోకి వస్తానని ప్రకటించి బోల్తా కొట్టిన చంద్రబాబు ఈ పర్యాయం మాత్రం ఎన్నికల ఫలితాల జోస్యం చెప్పలేదని ఈయన అంటున్నారు. నిజానికి అప్పుడు చంద్రబాబే కాదు, ఆంధ్రజ్యోతి, ఈనాడు తదితరుల ఎల్లో మీడియా అంతా ఇదే మాట ఊదరగొట్టే చంద్రబాబు ఇచ్చిన పసుపు కుంకుమతో మహిళలంతా టీడీపీకి ఓటేశారని ఈయన పత్రికలో ఈయన పత్రికలో రాశారో లేదో ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకో చూసుకుంటే బాగుంటుంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ చెప్పినట్టు వైసీపీ భారీ మెజారిటీతో గెలుపొందిందన్న ఒక అసత్యాన్ని ఒక సత్యాన్ని ఒప్పుకున్న ఈయన అక్కడ కూడా వక్రీకరించారు. జగన్ అండుకో అప్పుడు అసత్య ప్రచారం మీద నమ్మకం పెట్టుకుందని అస ఈ సత్యవంతుడు, ఈ సత్యసంధుడు రాసుకొస్తున్నాడు. చంద్రబాబు అండ్ కోలో భా భాగస్వామైన రాధాకృష్ణ అబద్ధాల సృష్టికర్తలో ఒకడన్న సంగతి ప్రజలందరికీ తెలుసు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో జగన్ అసత్యాలు చెప్పారో, చంద్రబాబు అబద్ధాలు చెప్పారో ప్రజలు ఏమనుకుంటున్నారో ఒక సర్వే చేయించుకుంటే తెలుస్తుంది. రాధాకృష్ణ ఎంతసేపు ఆత్మవంచన చేసుకుంటూ ప్రజలను కూడా అలాగే మోసం చేయాలని చూస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ అశ్రిత పక్షపాతం, భావోద్వేగాలు ప్రేరేపించడం, విమర్శనాత్మక ఆలోచన ధోరణి నశింపచేయడం వంటి వాటి వల్ల గెలిచారట. ఎంత అక్కసుతో చూడండి, జగన్ గెలిస్తే ఆలోచన సరిగా లేనట్లంట, చంద్రబాబు గెలిస్తే మేధో మేధావితనంతో మేధావితనంతో గెలిచాడని ఈయన రాసుకొస్తున్నాడు. ఈయనకి వందల కోట్ల ప్రయోజనం చేకూర్చుతారు కాబట్టి చంద్రబాబు పాలన గొప్పగా కనిపించవచ్చు. ప్రజలకి మేలు చేస్తే చంద్రబాబు నాయుడు అయినా గెలుస్తాడు, జగన్ అయినా గెలుస్తాడు అనేది ఈ రాధాకృష్ణకి ఎందుకు అర్థం కావడం లేదు. కానీ జగన్ ప్రజలకు లక్షల కోట్ల మేలు మీద మేలు చేశారు కాబట్టి ఆయన తన వల్ల తన వల్ల మేలు జరిగితేనే ఓటు వేయండి అని ధైర్యంగా చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు ఆ మాట చంద్రబాబు నాయుడు ఎందుకు చెప్పలేకపోతున్నారు అనేది కూడా రాధాకృష్ణ రాసుకొస్తే బాగుంటుంది. మళ్ళీ జన్మభూమి కమిటీల పాలన తెస్తానని, వాలంటీర్స్ని రద్దు చేస్తానని, గ్రామ వార్డు సచివాలయాలను ఎత్తివేస్తానని చంద్రబాబు ఎందుకు చెప్పలేకపోయారు? రాధాకృష్ణ ఎందుకు చెప్పలేకపోయారు? రామోజీరావు ఎందుకు చెప్పలేకపోయారు? అమ్మఒడి ఇస్తూ ఉంటే బటన్ నొక్కడం తప్ప జగన్ ఏం చేస్తున్నారని ఆ రోజుల్లో రాధాకృష్ణ తెగ బాధపడిపోయారు. రాష్ట్రం అమెరికా రాష్ట్రం శ్రీలంక అవుతుందంటూ వీళ్ళంతా ఏడ్చారు. మరి ఆ రోజు అదే చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఏమన్నాడు? ఇంటిలో ఒకరికి కాదు ఎంతమంది పిల్లలున్నా తల్లికి వందనం పేరుతో పదిహేను పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తానని చంద్రబాబు చెప్పితే రాధాకృష్ణ మాత్రం వేల రూపాయలు చెప్తే రాధాకృష్ణ మాత్రం వైఎస్ఆర్సీపీ పైన రోధిస్తున్నారు. జగన్ స్కీములతో రాష్ట్రం నాశనం అయితే వాటన్నింటినీ కొనసాగిస్తామని చంద్రబాబు పవన్లతో ఎందుకు చెప్పించారు? ప్రొఫెసర్ నాగేశ్వరరావు తర్వాత తెలకపల్లి రవి లాంటి వాళ్ళ పేర్లు రాయకుండా సిపిఎం సంబంధాలు కలిగిన వారు జగన్కు అనుకూలంగా విశ్లేషణలు చే వదులుతున్నారట. జగన్కు అనుకూలంగా విశ్లేషణలు ఇస్తున్న వారు వ్యతిరేక ఫలితాలు వస్తే మొహం ఎక్కడ పెట్టుకుంటారని అమాయకంగా ప్రశ్నిస్తున్నారనమాట. రెండు వేల పంతొమ్మిదిలో రాధాకృష్ణ ఎక్కడ ముఖం పెట్టుకున్నారు? రెండు వేల ఇరవై నాలుగులో జగన్కు అనుకూల ఫలితం వస్తే ఈయన ఎక్కడ ఆయన ఈయన ఎక్కడ మొహం పెట్టుకున్నారు? ప్రశాంత్ కిషోర్లో రాధాకృష్ణకి ఇప్పుడు విశ్వసనీయత కనిపిస్తుందంట. అప్పుడు జగన్కి సపోర్ట్ చేసినప్పుడు ఈయన బీహార్ దొంగ అని వీళ్ళే ఇదే మీడియాలోనే ప్రశాంత్ కిషోర్ గురించి ఎంత బ్యాడ్గా రాశారో మనందరికీ తెలుసు. అంత గొప్ప ప్రశాంత్ కిషోర్ తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని ఎలా చెప్పారో, హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ లేక అధికారం లేక రాదని ఎలా చెప్పారో కూడా ఈయన వివరిస్తే బాగుంటుంది. చంద్రబాబు ఎన్నికల ముందు మహిళలకు పదివేల రూపాయలు చొప్పున ఇచ్చిన ఓ ఇచ్చినా ఓడిపోయారని, జగన్ పథకాల పేరుతో డబ్బు పంచితే ఓట్లు వేస్తారా అని రెండింటిని సమయం చేసే దిక్కుమాలిన ఆలోచన చేశాడు ఈ రాధాకృష్ణ. చంద్రబాబు ఎన్నికల కోసం పదివేల రూపాయలు ఇచ్చారు. జగన్ తానిచ్చిన హామీల ప్రకారం ఐదేళ్ల పాటు స్కీముల ద్వారా లబ్ధి చేకూర్చారు. ఆ మాత్రం జ్ఞానం లేకుండా ఈ బూతుకిట్టు రాధాకృష్ణ వ్యాసాలు రాసి పడేసి చేతిలో పత్రిక ఉందని అచ్చేసి టీవీ ఛానల్ ఉంది కదా అని ఊదరగొట్టేసి జ ఊదరగొట్టేసి జనం నమ్ముతారా? ఊదరగొట్టేస్తే ఎన్నికలకు ముందు ఆ సర్వే అని ఈ సర్వే అని తెలుగుదేశంకి డబ్బా వాయించిన రాధాకృష్ణ తినబోతు రుచులు అడగకూడదని అంటున్నారు. ఆయన రాసిన చివరి మాటలోనే అంగుళిమాలుడు అనే దొంగ పాత్ర అమరావతి పేరుతో మూడు పంటలు పండే వేలాది ఎకరాలను ధ్వంసం చేసిన చంద్రబాబు అవుతారు, లేదా ఆయన సేవలో తరించే రాధాకృష్ణ అవుతారో తప్ప ఇంకెవరు కారు. జగన్ను దూషించడం తప్ప ఈయన చెత్త పలుకులో ఈ చేసిన విశ్లేషణ ఏముంది? ఏపీ ఫలితాలపై ఈయనకు గజిబిజి ఉందేమో కానీ ప్రజలకి మాత్రం కాదని చెప్పవచ్చు. ఈయనకి ఇన్నేళ్ళ జర్నలిజం అని చెప్పి కూడా ఇంకా ప్రజలకి ఏమి ఇష్ట ప్రజలకి ఏమి కావాలి అనేది కూడా ఇన్నేళ్ళు మళ్ళీ చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ళు రాజకీయ నలభై ఐదేళ్ళు రాజకీయం అని చెప్పుకునే చంద్రబాబు నాయుడుకి ఇంత ఇంత రాజకీయ అనుభవం ఉన్న ప్రజలకి ఏం మేలు చేయాలి, ప్రజలకి ఏం కావాలో తెలియని ఇలాంటి రాజకీయ నాయకుడి గురించి కూడా కొంచెం సూక్తి బుద్ధులు రాస్తే ఇదే రాధాకృష్ణ ఆ చంద్రబాబు నాయుడు గజిబిజిని కూడా తప్పించి చంద్రబాబు నాయుడు ఆ గజిబిజిలో గజిబిజిగా ఉండే మైండ్ని కూడా తొలగించే రాతలు రాస్తే బాగుంటుంది.